మేషరాశి వారికి జనవరి 18, 19, 20వ తేదీలో మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇది. కనుక వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, అలాగే వీరి జీవితరీత్యా ఏ విధంగా సాగిపోతుందో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం కానీ ఎక్కువగానే ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే గనక జీవితంలో ఖచ్చితంగా వీరు సక్సెస్ అవుతారు. కోపంతో కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కొన్ని కొన్ని సందర్భంలో ఈ రాశి వారు ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటారు. అంటే తొందరపాటుతనం వీరిలో చాలా ఉంటుంది. ఈ యొక్క లక్షణాలు వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కనుక వీటిని చూసి అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని దాని గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. అంటే మీరు చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ మీ యొక్క లైఫ్లో రిపీట్ చేయకుండా ఉన్నట్లయితే జీవితం సక్సెస్ఫుల్గా సాగిపోతుంది. గత 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారి యొక్క జీవితంలో నరదృష్టి కావచ్చు, లేకపోతే చెడు ప్రయోగాలు కావచ్చు, లేకపోతే నరఘోష కావచ్చు, కొన్ని తాంత్రిక ప్రయోగాలు ఎవరైనా మీ పైన చేయించడం ద్వారా కావచ్చు, ఇలా 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అది ఉంటే మీ యొక్క జీవితంలో ఏది కూడా శుభ ఫలితాలు అనేవి రావు. కనుక ఏదో ఒక విషయం కొంచెం సంతోషపడగానే వెంటనే ఏదో ఒక బాధ, సమస్య అనేది మళ్ళీ ముందుకు వస్తుంది. అంటే సుఖాల కంటే కష్టాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సుఖాలు మెరుపు తీగలా వచ్చిపోయి వెళ్ళిపోతుంటాయి, కానీ కష్టాలు మాత్రం ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అటువంటి ఎన్నో రకాల సమస్యలు మీరు ఒకటికి కాదు, రెండు కాదు, ఇలా 4 సంవత్సరాల నుండి అనుభవిస్తున్న ఉన్నారు. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత లేకపోవచ్చు, ఇలా వృత్తి జీవితంలో సమస్యలు, వ్యాపార జీవితంలో సమస్యలు, అలాగే మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ ఆ పనికి ఏదో ఒక ఆటంకం వచ్చి నిలబడకపోవడం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవడానికి కారణం మేషరాశి వారికి దరిద్రం 4 ఏండ్ల నుండి పట్టి పీడిస్తుంది. కనుక ఈ రకాల సమస్యలను వారిని వెంటాడుతూ ఉంది. అంటే ముఖ్యంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకునే నైపుణ్యత కలిగి ఉంటారు. కాబట్టి సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కనుక నిరాశ నిస్సహాలకి లోను కాకుండా ఈ యొక్క మనసును మీరు నియంత్రణలో ఉంచుకోండి. అవసరమైతే మెడిసిన్ చేసుకోండి, యోగా వ్యాయామం లాంటి వాటిని చేయండి. అప్పుడు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు మానసిక ప్రశాంతను పొందుకుంటారు. శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. కనుక ఈ మేషరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇదివరకు మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు ఫలితాలు కావచ్చు, మీరు దాన ధర్మాలు పూజలు ఫలితాలు కావచ్చు, ఇలా మీ జీవితంలో చేసిన పుణ్యఫలాలు మీకు ఇప్పుడు రాబోయే రోజుల్లో మీకు మంచి శుభ ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల నుంచి మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. కనుక ఈ వచ్చే 3 రోజుల్లో మాత్రం మీకు అదృష్టాన్ని తలపెట్టబోతుంది. కనుక ఈ మేషరాశి వారికి అద్భుతమైతే జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం మీరు చేయగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే రాశివారు చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క పొజిషన్ చూసి నవ్వుకున్న వ్యక్తులు కూడా మీ యొక్క ఆర్థిక స్థితి చూసి నవ్వుకున్న వాళ్ళు ఇప్పుడు మీ యొక్క ఎదుగుదలను అభివృద్ధిని చూసి ఏడ్చే రోజులు రాబోతున్నాయి. ఈ 3 రోజుల్లో దానికి సంబంధించి కీలకమైనటువంటి మార్పు మీ యొక్క జీవితంలో జరగబోతుంది. దీనివల్ల మీ యొక్క జీవితం అత్యున్నతమైన ఫలితాలను తీసుకొని వస్తుంది. ఇక మీ దరిద్రం కూడా తొలగిపోతుంది. కష్టాలకి బాధలకి విముక్తి అనేది ఈ రాశి వారికి లభిస్తుంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలకు మీరు ఎటువంటి కష్టాలు వస్తున్న సమయంలో అయినా సరే ఎందుకు మా జీవితంలోని ఎన్ని కష్టాలు అని కొన్ని కొన్ని సందర్భంలో నిరుత్సాహపడుతూ ఉంటారు. ఈ నిరుత్సాహాన్ని వదిలేయండి. నిరాశ నిస్సహాలతో కాకుండా భగవంతుని ధాన్యంతో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడు ఖచ్చితంగా మీకు శుభాలు అనేవి లభిస్తాయి. అలాగే ఈ మేషరాశి వారు కొంచెం దాన ధర్మాలు అయితే చేయాలండి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఎవరికైనా జాతకంలో దోషాలు ఉన్నట్లయితే మనం ఏ పని చేసినా అది విఫలం అయిపోతుంది. కనుక మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఇలా ఈ 3 రోజులలో ఏ ఒక్క రోజైనా మీకు తోచిన సహాయం అనేది పేదలకు చేయండి. మీరు మంచి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రాశి వారైతే చూస్తారని మనం చెప్పుకోవచ్చు. పోతే ఈ మేషరాశి వారు జనవరి 18, 19, 20వ తేదీలో మేషరాశి వారికి జరగబోయేది ఇదే. తెలిస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. దూర ప్రయాణాలు కుటుంబ సభ్యులతో వెళ్తారు. ఇకపోతే ఈ మేషరాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు, ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఇక చిన్ననాటి మిత్రుల కలయిక, విందు వినోదాలు, ఆహ్వానాలు వీరికి అందుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. అలాగే ఈ రాశివారు కొత్తగా పెట్టుబడులు పెడితే వచ్చే లాభాలు ఊహకు అందని విధంగా ఉంటాయి. ఇక ఈ రాశివారు ఉద్యోగస్తులు కార్యాలయంలో తమదైన ముద్రను చాటుతారు. ప్రతి పని కూడా మీరే లేనిదే కాదు అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అనుకోకుండా ప్రమోషన్లు రావడం, వేతనం పెరగడం లాంటివి ఈ 3 రోజులలో ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఈ మేషరాశి వారికి ఇప్పటి వరకు పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. బంధువులతో, స్నేహితులతో మీరు జీవితం సాఫీగా గడుపుతారు. రాజకీయంలో ఉన్నవారు మంచి విజయాలను అందుకుంటారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసే వారికి వీరికి మంచి సంబంధం అనేది కుదురుతుంది. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ మేషరాశి వారికి ఈ 3 రోజులలో కలిసొచ్చే రంగు పసుపు రంగు, నీలం రంగు. కనుక ఈ 3 రోజులలో ఈ 2 రకాల దుస్తులను ధరించండి. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మేషరాశి వారికి ఈ జనవరి 18, 19, 20వ తేదీలో ఇలాంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఇది వరకు మీరు ఆర్థిక పరిస్థితులను, సమస్యలను ఎదుర్కొన్నారు కదా, ఈ 3 రోజులలో మీకు చాలా శుభ ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు గత 4 సంవత్సరాల నుండి చాలా కష్టాలను అనుభవించి వలసి వచ్చింది. కనుక ఇక మీ కష్టాలన్నీ ఇప్పటి వరకు తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కనుక ఈ మేషరాశి వారికి దిగులు పడే అవకాశం లేదండి. ఇక మీకు అన్ని విజయాలని సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.